శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు సౌందర్యలహరిలో 82వ శ్లోకానికి వచ్చేసాం. 82వ శ్లోకం. కరీంద్రాణాం శుండాన్ కనక కదళీ కాండపటలీం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిగ్నే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమసి. ఆదిశంకరాచార్యులు గారు మనకి స్తోత్ర రూపంలో అమ్మవారిని మొదలుపెట్టిన తర్వాత అమ్మవారి యొక్క కిరీటం, కిరీటం కింద కచభాగం, కచ మధ్యలో పాపటి, తర్వాత బొట్టు, నుదురు, కనుబొమలు, కళ్ళు, కనుచూపులు, చెవులు, చెవి కుండలాలు, చెక్కిళ్ళు, ముక్కు, నోరు, నోటిలో మళ్ళీ చిరునవ్వు, నాలుక, పలుకులు, తాంబూలం, గడ్డం, భుజాలు, కంఠం, అరచేతులు, మళ్ళీ పారిండ్లు, అమ్మవారి కింద నూగారు, నాభి, నాభి కింద పక్కన నడుము, నడుము దగ్గర ఉండే మూడు వడులు అవి చెప్పి ఇప్పుడు మనకి కిందికి వచ్చేసారు. నిన్న పిరుదులు చెప్పారు. ఇంకా ఈరోజు అమ్మవారి యొక్క ఊరువులు జానువులు, ఊరువులు జానువులు అంటే తొడలు, మోచిప్పలు, ఈ రెండింటిని ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్య గారు. ఇక మనం ఆదిశంకరాచార్య గారు చరిత్ర చెప్పుకుంటున్నాం కాబట్టి ఆయన గురించి చెప్పుకొని వెళ్దాం. ఆదిశంకరాచార్య గారు వచ్చేసి ఆయన గోవింద పాదాచార్యుల దగ్గర విద్యాభ్యాసం చేయాలని నిర్ణయించుకున్నారు. ఆయన నర్మదా నది ఒడ్డున ఉన్నారు. అది కూడా చిన్న గుహలో ఉన్నారు ఆయన. అటువంటి ఆయన్ను దర్శించుకొని ఆయన దగ్గర విద్య నేర్చుకోవాలని బయలుదేరాలనుకుంటాడు. వ్యాస మహర్షి ముందుగానే గోవింద పాదాచార్యులకు కనిపించి, నీకు ఒక గొప్ప శిష్యుడు రాబోతున్నాడు, అతను రావడమే రావడమే నీకు ఒక మహిమ చూపిస్తాడు అని చెప్తాడు. అని చెప్పి ఏంది ఆ మహిమ అంటే, నర్మదా నదికి ఆయన వచ్చిన సమయంలోనే వరద వస్తుంది, ఆ వరదనంతటిని కూడా తన కమండలంలో పెట్టగల శక్తి గలవాడు వస్తాడు, అతనికి విద్య నేర్పిస్తే నీ కీర్తి ఆయన కీర్తి కూడా వ్యాపిస్తుందని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడు వ్యాస మహర్షి.
తర్వాత ఈ శంకరాచార్యులు గారు బయలుదేరుతారు. ఆయన దగ్గర విద్య నేర్చుకోవడం కోసంగా నర్మదా నదికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అప్పుడే ఆయన పోయే ముందే పెద్ద ప్రవాహం వచ్చేస్తుంది. ఆ ప్రవాహం వస్తుంటే ఈయన అప్పుడు చూస్తాడు, ఆయన ఎక్కడ అంటే ఆయన ఎవ్వరికి కనిపించడు. గోవింద పాదాచార్యులు ఎవ్వరికి కనిపించరు అసలు. ఆయన ఒక చిన్న గుహలో కూర్చో ఉంటారు. అంటే ఆయన యోగ శాస్త్రం ప్రకారంగా తన శరీరాన్ని అంత చిన్నది చేసుకొని కూర్చో ఉంటాడు. దాంట్లో ఎవరికి తెలియదు ఆయన ఎక్కడ ఉన్నాడో తెలుసుకోలేదు, అంత బాగా యోగ శాస్త్రం తెలుసు ఆయనకి. అటువంటి ఆయన వెంటనే చూస్తాడు శంకరాచార్య. చూడంగానే ఆ ప్రవాహం వస్తుంటే ఆయన ఎక్కడ కూర్చొని గుహలో చేస్తున్నాడో ఆ గుహను మూసే రకంగా నీళ్లు వస్తుంటాయి. వెంటనే కనిపెట్టేస్తాడు, అయ్యయ్యో మాకు ఆయన గురువు, నాకు గురువు కాకపోయి ఆయనకి ఇంత పరిస్థితి వస్తుందని చెప్పి వెంటనే ఆయన కమండలం తీసుకొని తన కమండలంలో నర్మదా నది నీటిని అంతా ఆపేస్తాడు, పట్టేస్తాడు. అంతే. ఈ విషయం లోపల కూర్చున్న గోవింద పాదాచార్య తెలిసిపోతుంది యోగ దృష్టి వల్ల. ఆయన వెంటనే బయటకు వచ్చేసేసి ఆశ్చర్యపోతాడు, ఎంత గొప్పవాడితను, నర్మదా నది ప్రవాహాన్ని అడ్డుకొని తన కమండలంలో పెట్టగలిగా అంటే ఇతడు సామాన్యుడు కాదని చెప్పి అప్పుడు ఆయన దగ్గర కూర్చోపెట్టుకొని ఆయనకు అన్ని విద్యలు నేర్పిస్తారు. కానీ అప్పటికే ఆయన 64 విద్యలు నేర్చుకున్నారు. ఇంకా వేదాంత విద్య అన్ని నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత ఆయన చెప్తారు, గోవింద పాదాచార్యులు అడుగుతారు, నీవు బ్రహ్మసూత్రాలకు భాష్యం రాయాలి, అది రాయాలంటే ఎంత దీక్ష ఉండాలి, కాబట్టి నువ్వు రాయవలసింది, దానికోసంగా నువ్వు కాశీకి వెళ్ళవలసింది అని చెప్పి చెప్తాడు ఆదిశంకరాచార్యుని. అప్పుడు ఆయన అక్కడికి కాశీకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ భిక్షాటం చేసుకుంటూ ఆయన అక్కడ రాయడం కోసంగా సిద్ధమవుతుంటాడు. బ్రహ్మసూత్రాలు రాయడం చాలా కష్టం అన్నమాట. దానికోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో వ్యాస మహర్షి ఒక బ్రాహ్మణ వేషం వేసుకొని వస్తాడు ఆయన దగ్గరికి. వచ్చి వాదిస్తాడు ఆయనతో. 8 రోజులు వాదం జరుగుతుంది, అనేక శాస్త్రాల గురించి చర్చ జరుగుతుంది 8 రోజులు. 8 రోజులు జరుగుతుంటే ఈయనేమి మామూలుగా చేస్తుంటాడు తప్ప పట్టించుకోడు ఆదిశంకరాచార్యులు. కానీ పక్కనే ఉన్నటువంటి పద్మపాదుడు ఆయన శిష్యుడికి అనుమానం వస్తుంది, వచ్చిన వాడు సామాన్యుడు కాదు, 8 రోజులు అయిపోతున్న చర్చలు కంప్లీట్ కాలేదు అంటే ఇతడు సామాన్యుడు కాదు, ఇతడు ఎవరో గొప్ప మహనీయుడై ఉంటాడు అని చెప్పి ఆదిశంకరాచార్యులపై చెప్తారు. వచ్చిన వాడు ఎవరో చాలా గొప్పవాళ్ళలాగా ఉన్నారు, లేకపోతే 8 రోజులైంది మీ చర్చలు జరిగేది, ఒకసారి ఆయన ఎవరో చూడండి అని చెప్తారు. ఆయనకే యోగ దృష్టి ఉంది కదా, చూస్తాడు. చూడంగానే తెలిసిపోతుంది ఎదురుగా కూర్చున్నవాడు వ్యాస మహర్షి అని చెప్పేసి. వెంటనే ఆయన పాదాలు ఆశ్రయించి, స్వామి మీ అంతటి వాళ్ళు వచ్చిన తర్వాత 8 రోజులు వాదన చేశారా అంటాడు. అప్పుడు వ్యాస మహర్షి చెప్తాడు, బ్రహ్మసూత్రాలు రాయాలంటే దానికి అర్హత కావాలి, నీకు అర్హత, బ్రహ్మసూత్రాలు రచించిన వాడు ఎవరంటే వ్యాస మహర్షి, దానికి భాష్యం రాయడం చాలా కష్టం అన్నమాట. దానికి నీకు అర్హత ఉందా లేదా అని పరీక్షించడానికి వచ్చాను, నా పరీక్ష వల్ల నీకేం వస్తుంది? జ్ఞానం వచ్చేస్తుంది. నేను అడిగే ప్రశ్నలన్నిటికీ నువ్వు జవాబు చెప్తే అలాంటివన్నీ దాంట్లో ఎదుర్కొంటావు. అది రాసేటప్పుడు ఇట్లా రాయాలని అనుమానం రాకుండా ఉండడం కోసంగా నీకు ఇంత ఇదిగా చెప్పవలసి వచ్చింది, ఇన్ని రోజులు నేను వాగ్వివాదం చేయాల్సి వచ్చింది నీతో అని చెప్తాడు. అప్పుడు ఆశ్చర్యపోతాడు ఆదిశంకరాచార్యులు, ఏమి నా భాగ్యము, ఇంతటి వాడు వచ్చి నన్ను పరీక్ష పెట్టాడని చెప్పి. ఆయన కూడా చెప్తాడు, నీలాంటి గొప్పవాడి దగ్గరికి వచ్చి మాట్లాడే భాగ్యం నాకు కలిగింది, ఎంత శాస్త్రజ్ఞానం ఉంది నీకు అని చెప్పి పరిపరి విధాల వ్యాస మహర్షి ఆదిశంకరాచార్యులు గారిని మెచ్చుకొని, ఇక నువ్వు బ్రహ్మసూత్రాలు రాయడానికి నీకు అర్హత వచ్చింది అని చెప్పి మాయమైపోతాడు ఆ వ్యాస మహర్షి. ఇది అతని తర్వాత బ్రహ్మసూత్రాలకు భాష్యం రచిస్తాడు, భగవద్గీతకు భాష్యం రచించాడు ఆయన. ఇవి చాలా కష్టమైనవి. వీటికి భాష్యం ఆయన రాయబట్టే మనం భగవద్గీత ఈరోజు సులభంగా చెప్పుకోవడానికి కారణం ఏంటంటే ఆదిశంకరాచార్య గారు భాష్యం రాయడం వల్ల. లేకపోతే భగవద్గీత అర్థం కావడం కొంచెం కష్టం. ఆయన సులభంగా అర్థమయ్యే రకంగా రచించేశారు భాష్యాన్ని. తర్వాత వచ్చిన వాళ్ళంతా మిగతా గురువులు కూడా ఆయన పోయిన మార్గాలను వెళ్ళి అందరు రచిస్తున్నారు, ఇప్పటికీ రాస్తున్నారు, బ్రహ్మసూత్రాల భాషను రాస్తున్నారు, రాసేశారు కూడా ఆల్రెడీ. కానీ మొట్టమొదటి రాసింది మాత్రం ఆదిశంకరాచార్య గారే. ఇది మనం ఈరోజు ఆదిశంకరాచార్య గురించి తెలుసుకున్న విషయం. ఇక మనం శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. ఇక్కడ మనకు మొదటి 2 లైన్స్ లో వచ్చి అమ్మవారి యొక్క ఊరువులు అంటే తొడల గురించి, తర్వాత 2 లైన్లలో జానువులు, జానువులు అంటే మోచిప్పల గురించి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. మనకు కవులంతా మామూలుగా ఏం చేస్తారంటే స్త్రీల యొక్క తొడల్ని ఏనుగు తొండాలతో పోలుస్తుంటారు, మళ్ళీ అరటి చెట్టు యొక్క కాండంతో పోలుస్తుంటారు అన్నమాట. అది వాళ్ళు చేసే పని, కవులు చేసే పని. దాన్ని ఈయన విమర్శిస్తూ ఈ శ్లోకం చెప్తున్నారు. ఇంతేకాకుండా మనకి లలితా సహస్రనామంలో కామేశ జ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత అనే 2 పదాలకు వ్యాఖ్యానం ఈ శ్లోకం. అక్కడ వాళ్ళు అదే చెప్పారు, కామేశ జ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత, ఊరూర ద్వయం, ఆ రెండు కూడా తొడలు రెండు కూడా అమ్మవారి తొడలు కూడా ఎవరికి తెలుస్తాయి? ఆ కామేశ జ్ఞాత, ఆమె భర్త అయిన కామేశ్వరుడికే దాంట్లో ఉండి మెత్తదనం తెలుస్తుందని చెప్పి వాళ్ళు చెప్పారు. అలాగే మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత, మాణిక్యములతో చేయబడి మకుటాలు ఒక టోపీలాగా ఉన్నాయి అమ్మవారి యొక్క మోచెప్పులు అని చెప్పి వాళ్ళు వర్ణించారు. అంటే ఎర్రగా ఉండాలి కాబట్టి మాణిక్యాలు తీసుకొని చెప్పారు. ఆమె అసలే అరుణవర్ణం కాబట్టి అలా చెప్పారు వాళ్ళు. కానీ ఈయన ఆ రెండింటినీ కాకుండా మనకు ఈ శ్లోకం ద్వారా మనం ఆ రెండింటిని దర్శించే భాగ్యాన్ని కలిగిస్తున్నాడు, అంటే ధ్యానం చేయిస్తున్నారు. అది అసలు గొప్పతనం ఆదిశంకరాచార్యులు గారిలో.
కరీంద్రాణాం సుండాన్, కరీంద్రాణాం, కరి అంటే ఏనుగు, ఇంద్రాణం అంటే ఆ ఏనుగులలో శ్రేష్టమైన ఏనుగులు, మామూలు ఏనుగులు కాదు, చాలా గొప్ప ఏనుగులు. వాటి యొక్క సుండాన్, సుండాలంటే తొండాలు, వాటి యొక్క తొండములు. కనక కదళి బంగారు, కనకం అంటే బంగారం, కదళి అంటే అరటి చెట్టు యొక్క కాండ పటలి, ఆ కాండ ప్రాంతం, దాన్ని ఆ అరటి బోధె అంటాం, ఆ బోధె దాంతో ఉభాభ్యాం రెండైన ఊరుభ్యాం అమ్మ నీ యొక్క రెండు తొడలు, నీ రెండు తొడలు కూడా ఆ రెండైన నీ తొడలు అవి రెండు కూడా ఉభయమపి, ఉభయమపి అంటే నేను పైన చెప్పినటువంటి ఆ ఏనుగు తొండాలతో గాని ఆ అరటి బోధతో గాని నిర్జిచ్చ జయించేస్తున్నాయి. నీ ముందు అవి ఎందుకు పనికిరావు. నీ తొడల ముందు ఆ ఏనుగు యొక్క తొండము పనికిరాదు, ఆ అరటి చెట్టు యొక్క కాండము పనికిరాదు. ఇవి రెండింటిని జయిస్తున్నాయమ్మా నీ యొక్క తొడలని చెప్తున్నాడు. భవతి నీవు. ఇంకా అమ్మవారి పేర్లు రెండు పిలిచాడు. గిరిసుతే కొండల రాజకుమార్తె ఓ అమ్మ, హిమవత్పర్వత రాజకుమార్తె ఓ అమ్మ అని చెప్పాడు. ఇంకా విధిజ్ఞే, విధిజ్ఞ అంటే నీకు అన్నీ తెలుసు, నీకు తెలియంది అంటూ ఏం లేదమ్మా అని చెప్పాడు. రెండు పేర్లు అమ్మవారిని పిలిచాడు. రెండో లైన్లోనే ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినవి అవి అక్కడ చెప్పుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనకి ఈ టూ లైన్స్ లో చెప్పేది మాత్రం ఊరువుల గురించి, అంటే తొడల గురించి. తొడల గురించి ఎందుకు చెప్తున్నారు ఈ విధంగా? కవులంతా ఏం చేస్తారంటే మనకు దగ్గరగా కనిపించాలని చెప్పి పోలిక చెప్పడానికి కోసంగా ఏనుగుల యొక్క తొండంలాగా ఉన్నాయి అమ్మవారి ఊరువులు, స్త్రీల యొక్క ఊరువులు, అమ్మవారి కాదు మామూలు స్త్రీల యొక్క తొడలు చెప్పాలంటే వాళ్ళు అలా వర్ణిస్తారు. మళ్ళీ అరటి చెట్టు యొక్క బోధతో పోలుస్తారు. అలా పోల్చినప్పుడు చూస్తే మనకు కొన్ని మైనస్ పాయింట్స్ దాంట్లో కనిపిస్తాయి. ఏం కనిపిస్తాయి? ఏనుగుకు వచ్చేసేసి ఆ ఏనుగుకుండే తొండము పైన లావుగా ఉండి కిందకు వచ్చేసి సన్నం అవుతుంది. కానీ అమ్మవారి తొడలు అలా ఎందుకుంటాయి? అంతా ఒకటే స్ట్రక్చర్గా ఉంటుంది. కాబట్టి అది ఒక లోపం. రెండోది, ఏనుగుకి ఏముంటుంది? పొలుసులు పొలుసులుగా ఉంటుంది పైన, కానీ అమ్మవారిది నున్నగా ఉంటుంది తొడలు, కాబట్టి దానికి సరిపోదు. అంతేకాకుండా వేడి ఉంటుంది ఏనుగు తొండంలో. అమ్మవారికి ఏనుగు అరటి బోధికేమో చల్లదనం ఉంటుంది, ఏనుగు తొండానికి కొంచెం వేడి ఉంటుంది, అమ్మవారికి అరటికి వేడి ఉంటుంది. ఇంకా అరటి చెట్టు చూసుకుంటే, అరటి చెట్టు యొక్క బోధ చూసుకుంటే అదే ఉంది పొలుసులు పొలుసు, దానికి కూడా పైన దొప్పలు దొప్పలుగా ఉండి ఉంటుంది, లేయర్స్ ఉంటాయి. ఆ లేయర్స్ అమ్మవారి తొడలకి ఎందుకుంటాయి? ఉండవు. పైగా అవి వాడిపోతాయి.
వడలిపోతాయి. అందుకని బంగారం అని చెప్తున్నాడు కానీ వడలిపోతాయి, వాడిపోతాయి, అవి పనికిరావు. పైన వాటిలో చల్లదనం ఎక్కువ ఉంటుంది. చల్లదనం అమ్మవారి తొడలకి చల్లదనం ఎందుకు ఎక్కువ ఉంటుంది? ఉండదు. కాబట్టి ఇన్ని రకాలుగా లోపాలు ఉన్నాయి. అంటే మనకేం చూపిస్తున్నాడు? ఒక పక్క ఏనుగు తొండాన్ని, ఇంకో పక్క అరటి బోధన పెట్టి మధ్యలో అమ్మవారి తొడను దర్శింపజేస్తున్నాడు. ఈ రెండింటి కూడా దాని రెండు మైనస్ పాయింట్స్ ఉన్నాయి, అమ్మవారికి అవేం లేవు అని చెప్తూ మనకు దర్శనం చేస్తున్నారు. తొడలు చూసే భాగ్యం కలిగిస్తున్నాడు. లోకం ద్వారానే మనం అమ్మవారి తొడలు చూసేస్తున్నాం. నిజానికి మన గుళ్ళకు పోయినా కూడా వాళ్ళు అన్ని అలంకారాలు చేసింటే అమ్మవారి తొడలు పైన చీర కూడా ఉంటే మనం చూసేది లేదు. కానీ ఇప్పుడు మనం మానసికంగా దర్శించే రకంగా చెప్తున్నాడు సులభంగా. మనం పక్కన చూడు, ఏనుగు తొండం పక్కన పెట్టి అమ్మవారు చూస్తే ఏనుగు తొండం పైనుంచి కిందకి సన్నగా వస్తుంది, కానీ అమ్మవారిది ఒకటేగా ఉంటుంది తొడ అనేది. కాబట్టి అది కూడా లోపం. కాబట్టి ఈ లోపం చూపిస్తూ ఎత్తి చూపిస్తూ నిర్జిత్య అమ్మ జయించేసేయమ్మా నీ యొక్క తొడల ఆ యొక్క ఏనుగు తొండాన్ని మళ్ళీ అరటి కాండాన్ని రెండింటిని జయించేసేయమ్మా అని చెప్పడం వల్ల ఏమైపోయింది, మనం కూడా ఎందుకు జయించాని చూసి చూడబట్టి ఆ తొడల దర్శన భాగ్యం మనకి కలిగింది, మానసికంగా కలిగిపోయింది. ఏది? ధ్యాన ప్రక్రియ ద్వారా. సువృత్తాభ్యాం పచ్చు తర్వాత 2 లైన్స్ తో జానుల గురించి చెప్తున్నాడు. అమ్మా జా విధిజ్ఞే, నువ్వెవరు? నీకు అన్నీ తెలుసు. నీ విధిజ్ఞ అంటే అన్ని, సంప్రదాయేశ్వరి సాధ్వి, ఆమె సంప్రదాయాలన్నీ తెలుసు. మన యొక్క హిందూ ధర్మంలో ఉండే సంప్రదాయాలు మొత్తం ఆమెకు తెలుసు. ఆమెకు తెలియనిదే ఉంది, ఆమె వేదస్వరూపిణి, వేదాల్లో ఏముందో అన్నీ ఆమెకు తెలుసు. కాబట్టి ఓ అమ్మా నువ్వు విధిజ్ఞే, నీకు అన్నీ తెలుసు. గిరిసుతే, నువ్వెవరు? ఆ పర్వతరాజు కుమార్తె అయినటువంటి ఓ తల్లి, ఓ పార్వతి. సువృత్తాభ్యాం పచ్చు జానుభ్యాం, జానుభ్యాం అంటే అమ్మవారి యొక్క మోచిప్పలు. మోచిప్పలు ఎలా ఉన్నాయట? సువృత్తాభ్యాం బాగా గుండ్రంగా ఉన్నాయట. ఆ గుండ్రంగా ఉన్నవి అమ్మవారు ఏం చేస్తారట? పచ్చు, ఆమె భర్త ఎక్కడికైనా పోయి వచ్చినా సరే ఆయనకేం లోకంలో ఎన్నో పనులుంటాయి ఆయనకి. పొద్దున్నేసి బయటికి పోతుంటాడు, వస్తూ ఉంటాడు. అట్లా ఎన్నిసార్లు బయటికి పోయి లోపలికి వచ్చినా కూడా ఆ వెంటనే మోకాళ్ళ మీద వంగి ఆయన పాదాలకు నమస్కరిస్తుందట ఆమె. పతివ్రత కాబట్టి, సంప్రదాయం తెలుసు కాబట్టి అందుకే విధిజ్ఞ అని పేరు పెట్టాడు. సంప్రదాయం నీకు తెలుసు కాబట్టి తల్లి, భర్తకు నమస్కరించాలనే సంగతి నీకు తెలుసు కాబట్టి నువ్వు మాటి మాటికి నీ భర్త ఎక్కడికి పోయి వచ్చినా కూడా ఆయన పాదాలకు నమస్కరిస్తున్నారు. ఇప్పుడు మనకు దృశ్యం కనిపిస్తోంది, శివుడు కనిపిస్తున్నాడు, అమ్మవారు వంగి నమస్కరించి మనకు కనిపిస్తోంది. అది చెప్తున్నాడు. పచ్చుహు అమ్మ నీ భర్తకు ప్రణతి నమస్కరిస్తావు, త్రికరణ శుద్ధిగా నమస్కరిస్తావు. త్రికరణ శుద్ధిగా ఎలా నమస్కరిస్తుంది? మనసులో భక్తి భావంతో చేతులు జోడించి శరీరాన్ని పంచాంగ నమస్కారం చేస్తుంది. మన స్త్రీలంతా పంచాంగ నమస్కారం చెయ్యాలి, మనము సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఎందుకు?
మనకంత గౌరవించారు. మన పాలిండ్లు మన రొమ్ములు భూమాతకు తగలకూడదు, మన జన్మం ఇచ్చేటువంటి ఆ గర్భసంచి పొట్ట కూడా నేలకు తగలకూడదు. అందుకోసం అంత గౌరవించి మనకి పంచాంగ నమస్కారం పెట్టేశారు. ఆ నమస్కారం చేస్తుంది అమ్మవారు ప్రతిరోజు ప్రతి నిత్యం. ఆయన ఎక్కడికి పోయి వచ్చినా వెంటనే వంచి ఆ పంచాంగాలు అన్ని వంచి ఒక్కసారి ఆయన పాదాలకు నమస్కరిస్తూ ఉంటుందట. ప్రణతి అంటే త్రికరణ శుద్ధిగా నమస్కరిస్తూ ఉంటుందట. కఠినాభ్యాం, అమ్మా ఈ విధంగా ఎన్నిసార్లు నమస్కారం చేసావో తల్లి, అందువల్ల నీ మోచిప్పలు కాస్త కఠినాభ్యాం గట్టి పడిపోయినాయమ్మా అంటున్నాడు. అంటే ఇప్పుడు మనకి స్త్రీలు ఎవరికైనా సరే మోచిప్ప దగ్గర ఎముక ఉంటుంది, ఎముక వల్ల మనకు కొంచెం గట్టిగా ఉంటుంది అక్కడ. ఆయన ఏం చెప్తున్నాడు, గట్టిగా ఉందని మనం దర్శించలేం కదా, అందుకని ఏం చెప్తున్నాడు, అమ్మవారు మాటి మాటికి ఆ భర్త ఎక్కడ పోయి చిన్న కాళ్ళకు నమస్కరించి దండం పెట్టడం వల్ల అవి జానువులు గట్టి పడిపోయినట్ట. కఠినాభ్యాం, కఠినంగా తయారైపోయినాయమ్మా నీ యొక్క జానువులు. అందువల్ల నీ జానువులు విభుద కరి కుంభద్వయమసి. మామూలుగా మోచిప్పల్ని ఏనుగు కుంభస్థలాలతో పోలుస్తుంటారు, కానీ అది కూడా చెప్తున్నాడు ఆయన. విభుదం అంటే దేవతలు, దేవతల యొక్క కరి ఏనుగు ఏది, దేవతల ఏనుగు ఏది, ఐరావతం. ఐరావతం యొక్క కుంభద్వయమసి, దాని కుంభస్థలాన్ని కూడా రెండింటి కూడా నిర్జిత్య పదం, ఇది రెండు వాక్యాలు కూడా వస్తుంది చివరి రెండు వాటికి. నిర్జిత్య జయించేసే, ఐరావతం యొక్క కుంభస్థలాన్ని కూడా జయించే రకంగా మృదువుగా గుండ్రంగా గట్టిగా ఈ నీ యొక్క మోచిప్పలు ఉన్నాయమ్మా అని వర్ణిస్తున్నారు ఆది శంకరాచార్య గారు. ఈ విధంగా మనకి అమ్మవారు మాటి అంతే సమయాచారం చెప్పేశాడు. శివుడికి నమస్కరిస్తోంది అంటే సమయాచారం, శివశక్తులు కలిసే ఉన్నారు. ఇప్పుడు మనం చదువుతున్నంతసేపు మనం ఎక్కడున్నాం, ఆ అమ్మవారు వచ్చి నమస్కారం పెట్టుంటే శివుడు నిలబడి మనకు కనిపించిందిగా, శివుడు నిలబడినాడు, అమ్మవారు మాటి మాటి దండం పెట్టేది కనిపించింది, ఆమె భక్తిగా నమస్కరించేది కనిపిస్తోంది. అది మోచిప్పలు వంచి మరి నమస్కరించడం కాబట్టి మోచిప్పలు గట్టి కఠినంగా ఉన్నాయని చెప్పేశాడు. ఇలా చెప్పడం వల్ల సమయాచారం చూపించాడు. మళ్ళీ అమ్మవారి జానువులు దర్శింపజేశాడు, ఊరువులు దర్శింపజేశాడు. మళ్ళీ దీంట్లో శక్తి కూటైక తాపన్న కట్య దోభగదారిణి అనే మంత్ర రహస్యం కూడా ఈ శ్లోకాల్లో ఉంది. అవంతా పూడ్చి పెట్టి మనకు ఇంత గొప్ప విషయాన్ని చూపించారు ఆది శంకరాచార్య గారు. ఈరోజు మనం సౌందర్యలహరిలో 82వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.